సింహరాశి వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. సింహరాశి వారికి ఈ వారం విశేషంగా దశమ స్థానంలో రవి గురుల సంచారం, ఇంకా సింహరాశి వారికి భాగ్యంలో శుక్రుని యొక్క సంచారం, అలాగే సింహరాశి వారికి అష్టమంలో బుధ రాహువుల సంచారం చేత సింహరాశి వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు కొంత అధికంగా ఉన్నాయి. కళత్రంలో శని ప్రభావం కూడా ఉండడం చేత ఇంటిలో ఏదో ఒక సమస్య మిమ్మల్ని వేధిస్తుంది. కుటుంబ సమస్యలు, మానసిక మానసిక సమస్యలు మాత్రం కొంత ఇబ్బంది పెడతాయి. సింహరాశి ఉద్యోగస్తులకి వారం మధ్యస్థం నుండి కొంత అనుకూల ఫలితాలు ఇవ్వబోతున్నాయి. అయితే ఉద్యోగుల్లో కొన్ని రాజకీయ ఒత్తిళ్లు మాత్రం ఇబ్బంది పెడతాయి. సింహరాశి స్త్రీలు ఈ వారం ఆరోగ్య విషయాల్లో కొంత ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలి. సింహరాశి విద్యార్థులకి ఈ వారం మధ్యస్థంగా ఉంది. గొడవలకి కొన కొంత దూరంగా ఉండాలని సూచన. సింహరాశి రైతాంగం, సినీ రంగం వంటి రంగంలో ఉన్నటువంటి వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు ఉండబోతున్నాయి. ఇక సింహరాశి రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి గొడవలు, విభేదాలు, భేదాభిప్రాయాలు కొంత అధికంగా ఉంటాయి. సింహరాశి వారు టెన్షన్లు, ఒత్తిళ్ళకి దూరంగా ఉండాలని సూచిస్తూ ఈ వారం మధ్యస్థ ఫలితాలు అధికంగా ఉన్నాయని మరొక్కసారి తెలియజేస్తున్నాను. సింహరాశి వారు మరింత శుభ ఫలితాలు పొందాలి అంటే ఆదిత్య హృదయ పారాయణం చేయడం, దుర్గాదేవిని పూజించడం, ఆరాధించడం, సుబ్రహ్మణ్యేశ్వరుని పూజించడం చేత మరింత శుభ ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి కన్యారాశి. కన్యారాశి యొక్క ఫలితాలను ఇప్పుడు మనం చూద్దాం.